కమ్యూనిస్టులు పాత కనుమరుగైనటువంటి విషయాలను పట్టుకొని వేలాడుతూ ఉన్నారు అని చెప్పేసి కొంతమంది అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తా ఉన్నారు. ఈ దేశంలో కమ్యూనిస్టులే లేకపోతే ఈ దేశాన్ని ఎప్పుడో అమ్మేటువంటి పార్టీలు ఉన్నటువంటి భారతదేశం ఇది అని చెప్పేసి అని వారికి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ ఈ జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమంలో ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీ నిర్మాణంలో ప్రథమ పాత్ర పోషించినటువంటి ఎద్దుల ఈశ్వరరెడ్డి చరిత్ర తెలియదా అని చెప్పేసి అని వారికి నేను గుర్తు చేస్తా ఉన్నా. నర్రెడ్డి శివరామిరెడ్డి పంతొమ్మిది వందల యాభై రెండులో కమలాపురం నియోజకవర్గం నుండి అత్యధిక మెజారిటీతో గెలుపొందినటువంటి నర్రెడ్డి శివరామిరెడ్డి యొక్క పోరాటాల పటిమ తెలియదా అని చెప్పేసి అని అడుగుతా ఉన్నాం. అలాగే జె వెంకట్రామిరెడ్డి కార్మిక నాయకుడైనటువంటి కె సుబ్బన్న యొక్క చరిత్ర తెలియదా అని చెప్పేసి అని అడుగుతా ఉన్నాం. ఎర్ర జెండా యొక్క పని అయిపోయింది అని చెప్తా ఉన్నారు. ఎర్ర జెండా ఈ దేశంలో కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎర్ర జెండాకు ఎప్పటికీ కూడా కనుమరుగయ్యేటువంటిదే లేదు. ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలన్నీ కనుమరుగవుతాయి తప్ప ఇంకొకటి భారతదేశ వ్యాప్తంగా కమ్యూనిస్టులు ఎప్పటికీ కనుమరుగు కారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మీకు కూటమి మూడు పార్టీలతో ఎంపికైనటువంటి ప్రభుత్వం మీది, మీరు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఒక్కరు ఎజెండా పెట్టుకొని మీరు పోటీ చేసి గెలవగలిగినటువంటి నాడు మేము గెలవ మేము స్వతంత్రంగా గెలిచామని చెప్పుకోండి. అన్ని పార్టీలు కలిసి గెలిచినటువంటి కూటమి ప్రభుత్వం కార్మికులను విస్మరించాయి, నీటిపారుదల ప్రాజెక్టులు విస్మరించాయి. అదే కాకుండా ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం యొక్క సమస్యలు విస్మరించాయి. ఉచితంగా బస్సులు ఇచ్చాము, ఉచితంగా బస్సులు పెట్టాము అని చెప్పేసి అని చెప్పుకుంటున్నటువంటి కూటమి నేతలు ఇవాళ ఈ కడప నగరంలో ఉన్నటువంటి పరిస్థితులను ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టులను దృష్టిలో పెట్టుకోండి. ఈ జిల్లాలో కార్మిక వర్గం పడుతున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకోండి. ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పాలన అందిస్తున్నటువంటి కూటమి నేతలకు కార్మికులకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోండి. వేతనాలు పెంచుతాం, ఉద్యోగానికి భద్రత ఇస్తాం అని చెప్పేసి అని మాటలు చెప్పారు. పదహారు నెలలు పూర్తయింది. చంద్రబాబు నాయుడుకు చెప్పండి, మీ నాయకుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేనటువంటి దమనీయమైన స్థితిలో ఉంది మన ప్రభుత్వం అని చెప్పేసి అని చెప్పండి. ఊరికే ఊకదంపుడు మాటలు చెప్పుకుంటూ కమ్యూనిస్టులు విమర్శించేటువంటి నైతిక హక్కు తెలుగుదేశం పార్టీ నాయకులకు లేదు అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.